ఇప్పుడు చిరు చర్చ. ముందుగా వర్ల కుమార్ రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులముల బిల్లుని ఈరోజు ఆ బిల్లు గురించి మాట్లాడే అవకాశం నాకు దయచేసినందుకు, ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ బిల్లు గురించి మాట్లాడే అదృష్టం నాకు దయచేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసిన అధ్యక్ష. ఏదైతే ఈ వర్గీకరణ బిల్లు ద్వారా రాష్ట్రానికే కాదు దేశానికి ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా ముఖ్యమంత్రి Chandrababu గారు నిలబడ్డారు అధ్యక్ష. బియ్యం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఏదైతే గతంలో పున్నయ్య కమిషన్ వేయాలి, నలభై రెండు సూచికలు సమాజంలో ఉన్న రుగ్మతలన్నీ తొలగించడానికి నలభై రెండు సూచికలు ఆ రోజు ప్రవేశపెడితే వాటన్నిటినీ కూడా ఆ రోజు ముఖ్యమంత్రి Chandrababu గారు క్యాబినెట్లో మొత్తాన్ని కూడా ఆమోదం చెందే విధంగా చేశారు.